భూ దిగంతపు నివాసులారా అంటే భూమి ఎంతవరకైతే ఉన్నదో అంతవరకు వ్యాపించినటువంటి సమస్త జనులారా నా వైపు చూచి ఏం పొందమంటున్నాడు? రక్షణ పొందమంటున్నాడు. ఎవరి వైపు చూస్తే ఈ రాత్రి నీకు రక్షణ వస్తుందో దేవుని వాక్యం సూటిగా తేటగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరి వైపు చూస్తేనంట? జీవము కలిగిన దేవుడును నేనే, నా వైపు చూస్తే మీకు రక్షణ వస్తుంది. దేవునికి స్తోత్రం. నా వైపు చూస్తే మీకు రక్షణ వస్తుంది అన్నాడు. మరి ఆయన వైపు చూడటానికి ఆయన ఎక్కడున్నాడు? ఆయన ఎక్కడ వెదకాలి? అందుకే కీర్తనకారుడు అంటాడు, వివేకము కలిగి దేవుని వెదకువారు కలరేమోనని దేవుడు ఆకాశము నుండి నరులను పరిశీలన చేస్తున్నాడంట. అంటే మనుషులు దేవుని ఆరాధిస్తున్నారు, దేవునికి భక్తి చేస్తున్నారు, పూజ చేస్తున్నారు. కానీ వారు చేసే భక్తి, వారు చేసే పూజ వివేకముతో చేయలేకపోతున్నారు గనుకనే దేవుని కనుగొనలేకపోతున్నారు. దేవునికి స్తోత్రం. చాలా మంది భక్తి చేస్తారు కానీ దైవ ప్రత్యక్షత వారికి రాదు. కారణం ఏంటంటే వారు వివేకముతో దేవుని వెదకరు, వివేకము లేకుండా వెతుకుతున్నారు గనక. అంటే పితరులు ఏదో చెప్పినటువంటి దాన్ని బట్టి, పూర్వీకులు చెప్పిన దాన్ని బట్టి ఆ ఆచారములతో, ఆ కట్టుబాటులతో, ఆ పద్ధతిలోనే అనుసరిస్తున్నారు తప్ప అసలు దేవుడు అనేటువంటి ఆయన ఎలా ఉంటాడు, ఆయన ఉంటే ఎలాంటి పరిస్థితులు వస్తాయని వివేచన చేసేవాళ్ళు చాలా కరువు అయిపోయారు. బైబిల్ గ్రంథంలో ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబములో ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. ఈ ముగ్గురు అన్నదమ్ములకి తండ్రి వివాహం చేశాడు. వివాహం చేసినప్పుడు పెద్ద కుమారుడికి పిల్లలు పుట్టలేదు, రెండవ కుమారుడికి పిల్లలు పుట్టారు, మూడవ కుమారుడికి పిల్లలు పుట్టారు. ఇప్పుడు వీరు ముగ్గురు ఎవరు బాధపడతారు చెప్పండి? ఎవరు బాధపడతారండి? పిల్లలు పుట్టలేదు కాబట్టి పెద్దవాడు బాధపడుతున్నాడు. పెద్ద కుమారుడు బాధపడుతున్నాడు, దిగులు పడుతున్నాడు. వారి తండ్రి విగ్రహాలను తయారు చేసి, అంటే బొమ్మలు తయారు చేసి వాటిని అమ్ముకునేటువంటి వృత్తి. ఏ వృత్తి అండి? బొమ్మలు తయారు చేసి, అంటే విగ్రహాలు తయారు చేసి వాటిని అమ్ముకునేటువంటి వ్యక్తి. మనము కూడా చూస్తుంటాం, వినాయక చవితి వచ్చినప్పుడు పట్టణాలలో పెద్ద పెద్ద గుడారాలు వేసి అందులో వినాయక విగ్రహాలు తయారు చేసి అవి అమ్ముతూ ఉంటారు కదా. సో అలాగనే ఈ ఈ ఈయన కూడా, అంటే ఈ ముగ్గురు యొక్క తండ్రి కూడా విగ్రహాలు తయారు చేసి అమ్మేటువంటి ఒక వృత్తి, చిన్న వ్యాపారం చేసుకునే వ్యక్తి. అయితే ఆ విగ్రహాలు రకరకాలైన విగ్రహాలు తయారు చేసి దేవ దేవి దేవి దేవతలుగా వాటిని ఆ పేర్లు పెట్టి వాటిని అమ్ముతూ ఉన్నప్పుడు, వాటిని విక్రయిస్తున్నప్పుడు తన కుమారుడు అనుకునేవాడు, ఇంతమంది దేవతలను, ఇంతమంది విగ్రహాలను మా తండ్రి తయారు చేస్తున్నాడు కదా, మరి ఇంతమంది దేవతలలో ఏ ఒక్క దేవత అయినా కానీ నాకు సహాయం చేయవచ్చు కదా, మరి నాకు సంతానం లేదు, సంతానం లేకుండానే నా జీవిత దినాలు గడిచిపోతా ఉన్నాయి, నా తమ్ముళ్ళిద్దరికి పిల్లలు పుట్టారు కానీ నాకు పిల్లలు లేరు. మరి మేము చేస్తున్నటువంటి ఈ పని, మా తండ్రి చేస్తున్నటువంటి ఈ పని, మరి ఇది నిజంగా దేవతలైతే మరి మాకు మాకు సహాయం చేయవచ్చు కదా అని చెప్పేసి ఆలోచన చేస్తూ, మరి ఎందుకు మాకు సహాయం దొరకట్లేదు, ఎందుకు మాకు ఈ ఫలితం కలగట్లేదు అని చెప్పేసి ఆలోచిస్తూ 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 ఉన్నప్పుడు ఇలా ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఒకానొక రోజున అతడు గొర్రెలు కాసుకుంటూ ఆలోచిస్తున్నాడు, అసలు ఈ నిందలు ఈ అవమానాలు భరించలేకపోతున్నాము, రకరకాలుగా నన్ను మాట్లాడుతున్నారు, నా భార్యని చూస్తే పలు విధాలుగా మాట్లాడుతున్నారు, నన్ను పలు విధాలుగా మాట్లాడుతున్నారు, ఇలా బయటికి మా ముఖం చూపించుకోలేకపోతున్నాము, మేము ఇలాంటి బ్రతుకు బ్రతికే కంటే కూడా చనిపోవటమే మంచిదేమో అని తనలో తాను ఆలోచించుకుంటూ బాధపడుతున్న సమయంలో అతనికి ఆకాశములో నుండి ఒక స్వరం వినపడింది. నీ బంధువులను నీకు కలిగిన సమస్తమును విడిచిపెట్టి నేను నీకు చూపించే స్థలానికి రా, అక్కడ నేను నిన్ను ఆశీర్వదిస్తాను, అక్కడ నేను నీకు గర్భఫలమునిస్తాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్కసారిగా ఆ స్వరం విన్నటువంటి ఆ వ్యక్తికి ఆశ కలిగింది. ఎందుకంటే అప్పటికే అతని వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు, చాలా వృద్ధాప్యం, మరి నడుకారు వయసులోకి వచ్చేసింది. ఇప్పటి కాలంలో అంటే డెబ్బై ఐదు అంటే ముసలో, అప్పటి కాలంలో డెబ్బై ఐదు అంటే నడికారు వయసే, పెద్ద వయసు ఏం కాదు. అప్పట్లో నూట నలభై సంవత్సరాలు సగటు మనిషి జీవించే దినాలవి. అబ్రహాము నూట డెబ్బై ఐదు సంవత్సరాలు బ్రతికాడు. అయితే ఆ మాట ఎప్పుడైతే ఆ స్వరం వినపడిందో, మేలు చేయమను, ఆ తర్వాత మేము నమ్ముకుంటామంటారు మనుషులు. అది వివేకము లేని తనము, వివేకము లేని భక్తి అంటారు దాన్ని. ఒకవేళ ఈ అబ్రహాం అనే వ్యక్తి కూడా, అయ్యా నువ్వెవరో నాకు తెలియదు, నాకు సంతానాన్ని ఇస్తానంటున్నావు, నన్ను ఆశీర్వదిస్తానంటున్నావు, ముందు నన్ను ఆశీర్వదించు, నాకు సంతానాన్ని, అప్పుడు నేను నిన్ను వెంబడిస్తా అని ఉన్నట్లయితే, ఒకవేళ ఇలాంటి మాట అబ్రహాము అని ఉన్నట్లయితే అబ్రహాము జీవితంలో ఎప్పటికీ కూడా సంతానం లేనివాడిగానే ఉండేవాడు. ఈ యొక్క అడుగు జాడలో నడిచి నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు అతనిని ఆశీర్వదించాడు మొదటిగా. ఆ తరువాత అతనికి గర్భఫలాన్ని ఇచ్చాడు. అలాంటి ఎలాంటి ఫలము కాదండి, శాశ్వతముగా నిలిచే సంతానాన్ని ఇచ్చాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తన దేశాన్ని విడిచిపెట్టినందుకు శాశ్వత కాలానికి కావలసిన శ్రేష్టమైనటువంటి దేశాన్ని ఇచ్చాడు. తన తండ్రి ఇంటిని విడిచిపెట్టినందుకు అతనిని అనేకులకు తండ్రిగా చేశాడు. సంతానము లేని స్థితిలో ఉన్న అతనిని లెక్కకు విస్తరించినటువంటి ఆకాశ నక్షత్రాల వలె, సముద్ర తీరమందలి ఇసుక వలె అతని సంతానాన్ని దేవుడు దీవించాడు.